శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానము. ఇది చంద్ర ప్రతిష్ఠ. దీనిని సోమారామము అంటారు. ఇది భీమవరం బస్టాండ్కి మూడు కిలోమీటర్ల దూరంలో గునుపూడి అనేటువంటి గ్రామంలో ఉందండి. ఇది పంచారామములలో నాలుగవది. ఈ ఆలయంలో వివాహాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగము పౌర్ణమునకు తెల్లగాను అమావాస్యకు గోధుమ రంగులోను మారటం విశేషం. అందుకనే చాలామంది భక్తులు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు రెండు రోజులు కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ పెళ్ళిళ్ళు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. పెళ్ళిళ్ళ సీజన్లో అసలు ఈ ఆలయం కిటకిటలాడిపోతూ ఉంటుంది. కొన్ని వేల మంది పెళ్ళిళ్ళు ఇక్కడ జరిగాయి. ఫుల్ వీడియో మా పురాణామృతం ఛానల్లో ఉంది, తప్పనిసరిగా చూడండి. మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.